సోమాజిగూడలోని కేఎఫ్సి రెస్టారెంట్ అలాగే రెస్టో బారు, కృతింగా రెస్టారెంట్లలో ఏకకాలంలో దాడులు నిర్వహించారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. ఇక దాడులు నిర్వహించిన సందర్భంలో సోమాజిగూడ కె ఎఫ్ సి రెస్టారెంట్ అలాగే ఎఫ్ఎస్ఎస్ఏకి సంబంధించిన సర్టిఫికేట్ డిస్ప్లే చేయకపోవడాన్ని గుర్తించారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. కృతింగా రెస్టారెంట్ లో ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ లేని పలు పదార్థాలను ఉపయోగిస్తున్నట్లుగా కనుక్కున్నారు అధికారులు. అలాగే రెస్టో బార్ లో ఎక్స్పైరీ అయిన పదార్థాలను ఉపయోగిస్తూ ఉండడం, అలాగే సిబ్బంది తిను పదార్థాలను తయారు చేయడంలో సరైన సేఫ్టీ పద్ధతులను పాటించకపోవడం గుర్తించారు అధికారులు. ఇక అధికారులు సీజ్ చేశారు.
ఆ వెండర్కి ఈసారి చెప్పినప్పుడు కంపల్సరీ లైసెన్స్ ఉండేది ఏమని చెప్పి.
చెప్పండి, మీరు మార్చండి. పన్నీర్ పన్నీర్.
ఇది ఇక్కడే సార్, హైదరాబాద్.
హైదరాబాద్ అదే టాస్క్ ఫోర్స్ మేము ఓవరాల్ స్టేట్కి ఫామ్ అయింది.